మరి మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటారు గురుజీ?
మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ధనస్థానంలో రాహువు, మూడో స్థానంలో శని, మరియు అదేవిధంగా సప్తమ గురువు, షష్టమ స్థానంలో ఉండే గురువు సప్తమంలోకి వస్తున్నాడు జూన్ నుంచి, అష్టమంలో కేతు ఉన్నాడు.
ఓకే.
ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి వీరికి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ముఖ్యంగా వీళ్ళకి ఏలినాడు శని అయిపోయింది, రెండులో ఉండే శని మూడులోకి వెళ్ళిపోయాడు, వక్రించి కూడా వెన ముందుకు వెళ్ళిపోయాడు. కాబట్టి శని ఎఫర్ట్స్కి అంటే మనం పెట్టే ఎఫర్ట్కి ఫలితం ఇచ్చే దాంట్లో ఉన్నాడు కాబట్టి వీళ్ళు కరెక్ట్గా ఎఫర్ట్ పెడితే దాని ఫలితం వస్తుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
అలాగే ఆన్లైన్ త్రూగా సినిమా ఫీల్డ్ అనుకోండి, ఆన్లైన్ అనుకోండి, ఆన్లైన్లో తయారు చేసే యాప్స్ అనుకోండి, ఆన్లైన్ త్రూగా ధనయోగాలు వస్తాయి. ఆన్లైన్ కదా అని ఏదో బెట్టింగ్స్ చేయడం ఇది కాదు, ముఖ్యంగా ఆన్లైన్స్ త్రూగా వీళ్ళకి యోగం అయితే ఉంది, ధనయోగం అనేటువంటిది బలంగా చూపిస్తుంది.
ఓకే. కాకపోతే ఆచితూచి వేయాలి, ఏది ఏంటి అనేది చూసుకొని.
ఆచితూచి అడుగు వేయాలి అనేటువంటిది చూపిస్తుంది.
ఓకే.
ఓకే, అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఈ రాశి వారికి మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ సప్తమ స్థానంలో గురువు ఎప్పుడైతే వస్తున్నాడో, సప్తమాధిపతి ఎవరైతే అయ్యారో, సప్తమ స్థానము షష్టమ స్థానము ఈ యొక్క సంబంధాలు కనుక చూసుకున్నట్లయితే గురువు వచ్చినప్పటి నుంచి అంటే జూన్ జూలై నుంచి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి.
ఓకే.
దానికంటే ముందు మకరం వారికి బ్యాంకింగ్ సెక్టార్సు లేనట్లయితే ఫైనాన్స్ రంగాల్లో ఉండేటువంటి వారికి, బ్యూటీ రిలేటెడ్ రంగాల్లోని ఇటువంటి రంగాల్లో ఉండేటువంటి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
ధైర్యంగా సాహసంగా ఏదైనా పనులు చేస్తారు. మరియు వీళ్ళకి ఏదైనా అంటే ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత ఉందని చెప్పుకున్నాం కదా. అలాగే క్రియేటివ్ ఫీల్డ్లో, సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారికి జూన్ జూలై తర్వాత నుంచి కొత్త అవకాశాలు వచ్చేటువంటి ఛాన్సెస్ అధికంగా కనిపిస్తున్నాయి. అక్కడి నుంచే ఎవరైనా సంతానం కోసం చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది చెప్పాలంటే. ఇక వీరికి అష్టమ స్థానంలో కేతు ఉన్నందుకు తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. తాతగారి ఆస్తి ముఖ్యంగా, ఎందుకంటే ఏదో తొందరపాటున వారసత్వంగా వచ్చేది ముఖ్యంగా తండ్రి యొక్క తండ్రి, తాత అంటే తల్లి యొక్క తండ్రి కాదు.
వారసత్వంగా వచ్చే ఆస్తులు. ఓకే. ఓకే.
వీరి ఆస్తి విషయంలో కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ అనుకోండి, వదులుకోవడం అనుకోండి, తక్కువ రేటుకి అమ్మేయడం, ఇలాంటి తెలియని కొన్ని కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటారు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటూ అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః అనే మంత్రం చేసుకోవడం ఉత్తమం వీరికి.
ఓకే.
గురూజీ, ఈ 2026వ సంవత్సరంలో గోచారంలో మార్పులు కానీ, దేశ విదేశీ వ్యవస్థల్లో ఏదైనా మార్పులు కానీ, ప్రకృతి విధంగా ఏదైనా మార్పులు సంభవించడం కానీ ఏం జరగబోతుంది అంటారు ఈ 2026వ సంవత్సరంలో?
తప్పకుండా అండి. 2026 అనే కదా, 2025 నవంబర్ నుంచి ఇది ప్రారంభమైంది. అందుకే మనం ఆల్రెడీ ఫ్లైట్ల విషయంలో కొన్ని ప్రిడిక్షన్స్ ఇచ్చాము.
మాట్లాడుకున్నాం. అవును.
అవి ఆగిపోతాయి, కొంత డిస్టర్బెన్స్ ఉంటుందని. అట్లాగే కొంత అగ్ని సంబంధించిన ఇవి ఫ్లైట్లు డిస్టర్బెన్స్ అవ్వడము, కొంచెం గాలిలో విషవాయువులు వస్తాయని చెప్పుకున్నాము.
అవును.
అది కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా అంటే ఒక 10 తరాలు అటుగాని ఇటుగాని ఎప్పుడు చూడనటువంటి వింతలు విడ్డూరాలు జరగనున్నాయి. అసలు ఇలాంటిది మన తరం తప్పితే ఎవరు చూడలేము అనుకునేటువంటివి కొన్ని జరగనున్నాయి. ఎందుకు కారణం ఏమిటి అంటే పంచగ్రహ కూటమి 3 సార్లు వస్తుంది 2026 సంవత్సరంలో. అయితే దాని ప్రభావం నవంబర్ నుంచే ఉంది.
ఓకే.
ఈ సంవత్సరం 2025 సంవత్సరం ఎండింగ్లో జరిగిన విషయాలు ఏమిటంటే, ఒకటి గ్రద్ద మనకి పెహల్గాం దాడికి ముందు గ్రద్ద పూరి జగన్నాథ ఆలయం మీద ఉండే జెండాను పట్టుకుపోయింది.
చుట్టూ. అవును.
ఇప్పుడు కొత్తగా చాలా గద్దలు కాకులు దాని చుట్టూ తిరుగుతున్నాయి పూరి జగన్నాథ ఆలయం జెండా చుట్టూ కూడా.
అవును.
అంటే అది కూడా ఒక
నెగటివ్ అనుకోవచ్చా?
నెగిటివ్గా జరిగేటువంటి సంకేతాలే.
ఓకే.
దాంతోపాటు ఎప్పుడూ కనీ విని ఎరుగనట్టుగా, అంటే మనకు మామూలుగా పంచగ్రహ కూటమి అనేది ఎవ్రీ 2 years or 3 yearsకి ఒకసారి వస్తూనే ఉంటుంది కామన్గా. అది చతుర్గ్రహ కూటమి ఒకసారి వస్తుంది. కానీ ఈసారి మాత్రం చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి ఒక 3 సార్లు, చతుర్గ్రహ కూటమి ఒక 2-3 సార్లు వస్తుంది.
ఓకే.
అంటే ఈ గ్రహ కూటములు చాలా అరుదుగా వచ్చేటువంటి కాంబినేషన్స్. దీని వలన మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా డిసెంబర్ మాసంలో, డిసెంబర్ 15th తర్వాత నుంచి ఎప్పుడైతే శుక్రుడు మరలా ఇందులోకి వస్తున్నాడో 2025లో మనం చూడండి ఒకసారి, మనకి బాంబేలోనో ఢిల్లీలోనో అభయ చట్టం వచ్చింది అప్పుడు, స్త్రీల మీద అఘాయిత్యం అట్లాంటివి జరగడము.
ఓకే. అవును. అవును.
కొన్ని దేశాల వాళ్ళు వాయు సంబంధంగా బయో వార్ లాంటిది, లేకపోతే ప్రకృతిలోనే కొన్ని వైపరీత్యాల వల్ల, డిఫరెన్సెస్ వల్ల ప్రధానంగా ఏంటంటే, నన్ను అడిగితే నేను ఒక 2-3 నెలల సరుకులు ఇంట్లోనే ముందు కొని పెట్టుకోండి అని చెప్తాను.
డిఫరెన్సెస్ అనేవి. ఓకే. అమ్మో గురూజీ,
ఎందుకంటే కొంత బయటికి వెళ్ళాలంటే ఈ ఎయిర్ మంచిది కాదు, కొంచెం తక్కువగా తిరగండి అనేటువంటి సూచనలు వస్తాయి.
అంటే కరోనా లాంటి ఒక
కరోనా లాంటిది కాదు కానీ కొంచెం ఇంకొక రకమైనటువంటిది కొంతవరకు జనాల్ని స్తంభింపజేస్తుంది. అది కూడా ముఖ్యంగా గాలి మూలంగా, అంటే ఈ సమయంలో బయటకు రాకండి, ఇక్కడ మంచు ఎక్కువగా ఉంది, ఈ సమయం నుంచి ఈ సమయం వరకు బయట తిరగకండి అనేటువంటి కొన్ని రిస్ట్రిక్షన్స్ రాబోతున్నాయి అనేటువంటిది ప్రకృతి సూచిస్తుంది.
ఓకే, ఒక విధంగా మనం బంధింపబడతాం.
బయోవార్లు కొంతవరకు ఈ రెస్పిరేటరీ సిస్టమ్ మీద ఎఫెక్టు ఎక్కువగా, ఈ బ్రెయిన్కి హార్ట్కి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువగా రానున్నాయి చెప్పాలంటే.
ఓకే.
మీరు గమనించండి కావాలంటే, ఎందుకంటే మీరు హాస్పిటల్కి వెళ్ళి కేసెస్ కనుక తెలుసుకుంటే తర్వాత తర్వాత ఇవే ఎక్కువగా ఉంటాయి.
ఓకే. అవును.
అదేవిధంగా కొంతవరకు కొన్ని ఇప్పుడు కూటమి, పంచగ్రహ కూటమి 3 సార్లు రావడం, చతుర్గ్రహ కూటమి 2-3 సార్లు రావడం, అంటే అది పంచగ్రహం కూటమి ఏర్పడేటువంటి క్రమంలో మూడోసారి వస్తుంది, కానీ కామన్గా 2 సార్లు వచ్చింది అనుకుందాం.
ఓకే.
అయితే ఇక్కడ ఎప్పుడైతే ఇది ఇస్తుందో కొంతమంది అటాక్స్ చేయడం, మనకి పహల్గామ్ అటాక్ లాగా కొన్ని అటాకులు జరగడం, ఇవన్నీ కూడా నవంబర్ మాసం నుంచే 2029-25 నవంబర్ నుంచే స్టార్ట్ అవుతుంది.
ఓకే.
దీని ప్రభావం సంవత్సరంన్నర ఉంటుందండి.
ఓకే.
ఒకసారి ఒక సంవత్సరం 6 నెలలు కాదు.
అయ్యో!
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ విషవాయువులకు సంబంధించినటువంటిది మనకి జూన్ వరకు దీని ప్రభావం ఉంటుంది. నవంబర్ 2025 నుంచి జూన్ 2026 వరకు ఉంటుంది. దాని తర్వాత వాహనాల మీద దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, వీలైనంత మటుకు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో వాళ్ళ ఇష్టదైవాన్ని తలుచుకొని వెళ్ళడం మంచిది. అలా ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు తలుచుకోవచ్చు. లేదు రాశి వైజ్గా చూసుకుంటే మేషం వారు అనుకోండి గణపతిని సూర్యభగవానుణ్ణి, వృషభం వారు నారాయణుణ్ణి ఓం నమో నారాయణాయ అని, మిథునం వారు శ్రీమాత్రే నమః, కర్కాటకం వారు ఓం స్కందాయ నమః, సింహం వారు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, కన్యారాశి వారు ఓం వెంకటేశ్వరాయ నమః, తులారాశి వారు ఓం దుమ్ దుర్గాయ నమః, వృశ్చికం వారు ఓం దక్షిణామూర్తియే నమః, మరియు అదేవిధంగా ధనస్సు వారు ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమః, మకరం వారు శ్రీమాత్రే నమః, కుంభం వారు అగైన్ మరలా దక్షిణామూర్తి లేకపోతే విష్ణువుని తలుచుకోవచ్చు, మీనరాశి వారు ఓం రాజరాజేశ్వరీ దేవి నమః అనుకుంటూ బయటకు వెళ్ళాలి.
ఓకే.
అలాగే మరొక విషయం ఏంటంటే ఈ సంవత్సరం మీరు అంటే ఈ 2025 నవంబర్ నుంచి ఆల్మోస్ట్ 2027 వరకు కూడా, అంటే 2026 అయిపోవాలి, 27 వరకు కూడా ఆల్మోస్ట్ మిడిల్ ఆఫ్ the 27 వరకు కూడా మనము అసలు ఇలాంటివి చూసుండము అనేటువంటివి చూస్తాం.
వింతలన్నీ జరగబోతుంటాయి.
అన్ని వింతలు జరగబోతున్నాయి. అసలు అదేదో ఏలియన్స్ లాంటి వాళ్ళు నిజంగానే భూమి మీదకి వస్తున్నారు అనుకునేటువంటి ఒక వింత. గాలిలో ఇలాంటిది కూడా ఏర్పడుతుందా? ఎప్పుడు మనం చూడలేదు ఇలాంటి వైరస్లు, గాలి లోపల వచ్చేటువంటి కొన్ని విషవాయువుల వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు.
ఓకే.
అసలు ఇన్ని అటాకులు ఒక్కసారి ఎప్పుడూ జరగలేదు, ఇన్ని ఫ్లైట్ల పరమైనటువంటి ఇబ్బంది ఎప్పుడూ జరగలేదు.
అది మునుపెన్నడూ లేనిది ఇప్పుడు జరగబోతుంది.
మునుపు ఎన్నడూ ఒక 100 సంవత్సరాలకు ముందు ఎప్పుడూ చూడండి, 100 సంవత్సరాల తర్వాత ఎప్పుడూ చూడనటువంటి వింతలు విడ్డూరాలు జరగనున్నాయి.
ఓకే.
కాబట్టి అందరూ కూడా సామాన్య మానవుడు బయటికి వెళ్ళి ఇబ్బంది పడకూడదు. కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన, దేవతారాధన, ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి దయచేసి.
ఓకే.
అలాగే ఒంటరిగా స్త్రీని మాత్రం ఈ డిసెంబర్ 15 నుంచి ఒక 3 నెలలు 4 నెలల పాటు మాత్రం కొంచెం ఒంటరిగా స్త్రీలను పంపించకండి ఎక్కడా కూడా. కొంచెం ఒక ఏజ్ వచ్చిన పిల్లలు వాళ్ళు మరీ కొంచెం అన్నీ తెలిసిన వాళ్ళు వేరే, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
పెద్దవాళ్ళు కాకుండా. ఓకే.
ఎందుకంటే కూటమిలో శుక్రుడు ఎంటర్ అవుతున్నాడు ఇప్పుడు నెక్స్ట్. కాబట్టి ఈ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి.